ఎందుకంటే ముస్లిమ్స్ అందరూ కూడా కాంగ్రెస్ వైపు ఉంటే మన హిందువులందరూ కూడా మనం ఎందుకు ఒకటి కావద్దని పెద్ద మొత్తంలో పోలల దగ్గర ఉన్నారు, ఐక్యమత్యం ఉన్నారు. తప్పకుండా అర్బన్ నుంచి 1,00,000 ఓట్లు వస్తాయని మీ అందరి సహకారంతో 1,00,000 ఓట్లు నేను అరవింద్ గారికి నేను మాట ఇవ్వడం జరిగింది. మీ అందరి సహకారం ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి మొన్న వచ్చి చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి చెప్తాడు, మోడీ గారి అవినీతి చెప్తాడు. మోడీ గారి పుస్తకం ఇప్పి చూస్తే ఒక మచ్చ ఉండదు. అదే రేవంత్ గారి ఆయన జీవితం చరిత్ర ఓటుకు నోటు దొంగ, అవినీతి పరుడు, వెన్నుపోటుదారుడు, ఇవే. అటువంటి వ్యక్తిని ఈరోజు దేశ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ఖతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా దయచేసి 13వ తారీఖున పెద్ద ఎత్తున కమలం పువ్వు పైన ఓటేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ కమలం పువ్వు గుర్తుకే జై శ్రీరామ్.
ధన్యవాదాలు సూరన్న. ఇప్పుడు మనమంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు, నిజామాబాద్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ అరవింద్ ధర్మపురి గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరి వారి ప్రసంగంలో పద్మశాలి సంక్షేమాన్ని గురించి కూడా మాట్లాడాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సభాధ్యక్షులు పెద్దలు కంట్యాల వెంకట నరసయ్య గారు, నా సోదరి బోగా శ్రావణి గారు, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే పెద్దలు సౌమ్యులు సత్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, యాదగిరి గారు, కంది భూమన్న గారు, పుల్గా హనుమంతు గారు, బింగి మోహన్ గారు, అవధూత దశరథం గారు, దాసరి గుండయ్య గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, డాక్టర్ కేశవులు గారు, సుమిత్రా కిషోర్, వనితా శ్రీనివాస్ గారు, పల్లా లక్ష్మీబాయి గారు, గుడ్ల భూమేశ్వర్ గారు, కాపెల్లి గురుచరణం గారు, రవి గారు, ఒడ్డు వెంకటేష్ గారు, కోడూరు నాగరాజ్ గారు, వేముల చక్రధర్ గారు, లక్కవారి దేవదాస్ గారు, సంజయ్ గారు, సిరిగాల ప్రసాద్ గారు, చింతల గంగాధర్ గారు, గంగాదాస్ గారు, కార్యక్రమానికి విచ్చేసిన పద్మశాలి సోదరులందరికీ, సోదరిమణులందరికీ జై మార్కండేయ, జై శ్రీరామ్. ఇది ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను చేసుకుంటున్న లాస్ట్ మీటింగ్, వెన్నుపూసతో చేస్తున్న మీటింగ్. ధన్పాలన్న నాకు చెప్పిండు, మనం అందరం పద్మశాలి సోదరులతో మీటింగ్ చేసుకోవాలంటే, నేను అన్న పద్మశాలి సోదరులే మీకు చెప్పింది అనుకుంటున్నారు, మనం మీటింగ్. భారతీయ జనతా పార్టీ బలపడుతుందంటేనే దానికి మెయిన్ రీజను, అందరికంటే పెద్ద సపోర్టు పద్మశాలి సోదరులు.